Hello everyone, welcome to Tejasri vlogs. Happy Ugadi అండి అందరికీ. నేను పొద్దున అయితే స్నానం చేస్తాను. మా ఆయన్ని లేపి మామిడాకు ఎక్కువ తీసుకురా అంటే నేను దానకర్ముని దానాలు చేసుకుంటా తీసుకొస్తా అని కొద్దిగా తీసుకొచ్చారు. రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్లో చూశాను మామిడాకు తోరణాలు ఎలా కట్టాలని చెప్పి. వాళ్ళు చూపించినంత పర్ఫెక్ట్గా అయితే నాకు రాలేదు. నేను చేస్తాను అని చెప్పి మా ఆయన తీసుకున్నారు. ఏదో వచ్చాయిలేండి యావరేజ్గా. అలా చెప్పకపోతే మా ఆయన ఫీల్ అవుతారు మళ్ళీ వీడియో చూసి. ఎవరి క్రెడిట్ వాళ్ళకి ఇచ్చేద్దామని మా ఆయన క్రెడిట్ మా ఆయనకి ఇచ్చేసాను. వచ్చేసాయి ఫైనల్గా అయితే. కానీ థ్రెడ్కి అయితే అవి ఆగట్లేదు కట్టేటప్పుడు. నాకు ఇంట్లో చాలా వర్క్ ఉంది, మా ఆయనకు కూడా ఆఫీస్ ఉందంట, నేనే చేసుకోవాలి వర్క్. నా టాలెంట్ అంతా ఉపయోగించి ముగ్గేశాను. బాగోపోతే తిట్టుకోకండి. ఏంటో అండి మ్యారేజ్ లైఫ్, పొద్దున్నే 5కే లేవాల్సి వస్తుంది. అదే సింగిల్గా ఉంటే ఏ 10కో లేచేదాన్ని. ముగ్గు బొట్లు అన్నీ అయిపోయాక పూజకైతే నేను రెడీ అయిపోయాను. ఒక్కదాన్నే షూట్ చేసుకుంటున్నాను. మా హస్బెండ్ ఉంటే బాగుండు అనిపించింది. ఎలాగోలా పూజ అయితే అయిపోయింది. నేనైతే దేవుణ్ణి ఎప్పుడూ ఒకటే కోరుకుంటా, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే కోరుకుంటా. ఉగాది పచ్చడి కట్ చేసి చేసేటప్పుడు అయితే వీడియో తీయలేకపోయాను, ఏమనుకోకండి, ఎక్స్క్యూజ్ చేయండి కొద్దిగా. క్లిప్స్ అయితే యాడ్ చేశాను చూడండి. ఉగాది పచ్చడిలో 6 రుచులు 6 అర్థాలు ఇస్తాయి. నాకైతే తీపి పులుపు తగిలింది. మీకు ఏ టేస్ట్ తగిలిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పాలు పొంగిస్తున్నాను. ఏంటా ఇప్పుడు పాలు పొంగిస్తుంది అంతా అయిపోయాక అని చూస్తున్నారేమో, కాదండి, మా అత్తయ్య మామయ్యకి పెట్టుకుందామని చెప్పేసి పాలు పొంగిస్తున్నాను. మా ఆయన వచ్చారు, హాఫ్ డేనే అంట, చికెన్ తెచ్చారు. వెజిటేబుల్స్ కట్ చేశారులే అండి, నేనే చికెన్ చేస్తున్నాను, లేట్ అయిపోతుంది పెట్టుకోవాలని చెప్పేసి చేస్తున్నాను. చెప్పకుండానే వీడియో రికార్డ్ చేస్తున్నారు. నేనేమో చూస్తున్నారేమో, అబ్జర్వ్ చేస్తున్నారు, నా కోసం ఫ్యూచర్లో ఏమన్నా చేస్తారేమో అని అనుకుంటున్నాను. ఫ్రై వద్దంట, కర్రీ గ్రేవీగానే చేయమంటున్నారు. ఎప్పుడు ఇంత ఫాస్ట్గా చేయలేదండి, ఫస్ట్ టైం చేస్తున్నాను. నన్ను కూడా తీస్తున్నారు. నేను అంటున్నాను ఇంకా నేనేం బొట్టు హెయిర్ ఏం వేసుకోలేదు, రెడీ అవ్వలేదు, తీయకు అని చెప్తున్నాను. శారీ అయితే చాలా అన్కంఫర్ట్గా ఉందండి నాకు. ఎప్పుడో ఒకసారికి లేదా ఫంక్షన్స్కి లేదా ఫెస్టివల్స్కి కట్టుకుంటాం కదా, డైలీ వేసుకునే వాళ్ళకైతే అంత అనిపించదు. కర్రీ అయితే అయిపోవచ్చింది, 10 మినిట్స్లో అయిపోతుంది. కొత్తిమీర తీసుకురా అని మార్కెట్ నుంచి చెప్తే తీసుకురాలేదు, మర్చిపోయా అన్నారు. తీసుకొచ్చారు, వెళ్ళి కట్ చేస్తున్నారు. అత్తయ్య మామయ్యకి అయితే పెట్టేసుకున్నాను. అంతేనండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా వీడియోస్ పెడతాను. Thank you for watching.